ఐదు రూపాయల ఫ్యాక్షన్ నీ నీ చెట్టుకు నీళ్లు పోయలేదు రెడ్డి. ముప్పై ఏళ్ల కిందట నెత్తురు పోసినా ఇది ఎండుతానే ఉంటాది. ఈ ఊళ్ళలో ఎవడో ఒకడింట్లో కాస్త మండుతానే ఉంటాది. దీనెట్ట మారుచ్చావు, ఎట్ట మారుచ్చావు రెడ్డి? ఇక్కడ నేల కూడా నిన్ను కత్తెత్తమని చెప్తాంది. తీయి తీయే.
నీరు, నీరు. రాఘవ, పోయినసారిలా కాదు, ఈసారి నువ్వు పక్కనే ఉన్నావు, నేనిక్కడే ఉన్నాను. అయినా నువ్వు కాపాడాలనుకోవట్లేదు. నీ గురించి జరిగిందంతా తెలుసుకున్నాను, కానీ జరగాల్సింది మాత్రం నువ్వే రాయాలి రాఘవ. ఏదైనా కొత్తగా రాయి.
ఏం రాయమంటావు అవి? ఇద్దరు మనుషులు చస్తూ ఉంటే ఇంకో ఇద్దరు నిల్చొని వేడుక చూసే ఊళ్ళివి. కొత్తగా ఏం రాయమంటావు? వీడి పదేళ్ల బిడ్డ బతుకు కూడా వాడే రాసేస్తున్నాడు. బాంబు చుట్టాలని, జైలుకెళ్లాలని, బేలు మీద బతకాలని. చుట్టప్పుడు అదే బాంబాడి చేతిలో పేలితే ఒంటి చేయి సుబ్బడికి ఇంకొక ఒంటి చేయి సుబ్బడు. ఏం రాయమంటావు వీళ్ల గురించి? కన్నీళ్లు కల్లాపి చల్లిన వీధులు, ఎండిన మామిడాకులు వేలాడే ఇళ్ళు, నిశ్శబ్దంగా ఏడ్చే ఊళ్ళు, వీళ్ళు రక్తంతో సంతకం చేసిన సేమిది. కొత్తగా ఇంకేం రాయమంటావు అవి? నెత్తురెండిన నేల మీద పువ్వులు పోయాలని నేను కాదు, కత్తులే మొలుస్తాయని వాడు. ఇంకేం మిగిలుందని రాయడానికి? వీడప్పుడు కూడా నాకు తెలీదు. మారడంట. ఏంటి చంపాలనా? ఇద్దరు బ్రతకాలంటే ముగ్గురిని నరకాలనా? ఇది నేను అడగని యుద్ధం. ఇక్కడ చావుకే కొక్కటే శబ్దం. ఏం రాయమంటావు అవి?
రే మారప్ప, ఏంద్ర నిలబడి సూచాండావు? ఈ నయ్యన్ చంపినా అట్లాంటి నా కోసం కన్నీళ్లు కరుచాండాడు. ఇట్టంటోడికి అడ్డు నిలబడితే మట్టి కొట్టుకుని పోతాంరా. ఎత్తరా.
రే మారా, నా బిడ్డల రకరా మీరంతా నాకే ఎదురొచ్చారా?
బిడ్డనే కనికరం లేకుండా చంపినోనివి. బిడ్డల్లాంటోళం మేము ఒక లెక్క.
సుబ్బా,
చిన్నయ్య, మీ వాళ్ళకేం కాదు, మాటిచ్చాండా. ఈ సుబ్బడు మాట అంటే ఓడు పాణం కంటే ఎక్కువ. ఓడినడుగు కావాలనంటే.
రే సుబ్బా, ముప్పై ఏళ్ళగా మిమ్మల్ని బిడ్డల లెక్క సాకినా ఎట్టా పోతారా? ఎట్టా?
బసిరెడ్డి, ఎట్టా మారుస్తానంటివే, ఎట్టా ఎట్టాగే
నువ్వు మాట్లాడితే మారటానికి నేను బాలరెడ్డిని కాను, కన్నీళ్ళు పెడితే కరగడానికి సుబ్బన్ని కాను. రక్తం రుచి మరిగిన బసిరెడ్డి ఏడా మార్పెట్టా చచ్చావు. ఎట్టా ఎట్టా?
ఎట్టా ఎట్టాగే. నీ కొడుకుతో మాట్లాడినప్పుడు ఇక్కడ మార్పు వస్తుందని ఆశ పుట్టింది. దాన్ని నువ్వు చంపేసినావు. మళ్ళీ ఇందాక ఒంటి చేసి సుబ్బండి చూసినప్పుడు ఆశ వచ్చింది. దాన్ని చంపనివ్వ బసిరెడ్డి. అందుకే నిన్ను చంపుతా ఉండా. నువ్వు బతికితే ఏడ శాంతి రాదు. నువ్వు సచ్చావని తెలిసిన ఏడ శాంతి ఉండదు. నువ్వు బతకాలా, అట్నే సావాలా. అందుకే నువ్వు సచ్చింది కూడా ఎవ్వడికే చెప్పా. మా నాయన్ని చంపినావనే పగతో నిన్ను చంపట్లేదు బసిరెడ్డి, నీ కొడుకుని చంపినావని చంపుతాండా. ఇంకెంతమంది బిడ్డల్ని చంపుతావనే భయంతో చంపుతాండా.
రాయ్! ఎవరు చెప్తే రుజువని నమ్ముతారో వాళ్ళనే తీసుకొచ్చినా.
నా పెనిమిటి నా కొడుకును చంపి పరారైనాడు. ఇదే కంప్లైంట్ రాసుకో.
పదమ్మా.
ఎక్కడికి?
నామినేషన్కి.
రాఘవరెడ్డి, ఎమోషన్లో డెసిషన్ తీసుకోవద్దు. అయినా ఈవిడికేం తెలుసనయ్యా?
మనకేం తెలుసు సార్ వీళ్ళతో పోలిస్తే. మా జేజీ తన పెనిమిట్టిపోయినా చెట్టంతా కొడుకుపోయినా ఎన్ని సావులిచ్చినావు కొన్నే కన్నీళ్ళిచ్చినావు నా దేవుణ్ణి తిట్టిందే గాని బసిరెడ్డికి సావెందుకు ఇవ్వలేదని వరం అడగలేదు సార్. మా అమ్మ నాన్న పోయాడని వంటింట్లో కూర్చొని ఏడ్చిందే గాని పగోడి పెళ్ళం పసుపు కుంకాలతో ఉందని ఎప్పుడూ ఏడవలేదు. మా అత్త ఈ ఇంట్లో ఎవరికి బొట్టు లేదని తిట్టిందే గాని ఆ ఇంట్లో బొట్లు తుడిచేమని ఎప్పుడూ అడగలేదు. ఇప్పుడు ఈ తల్లి కూడా కన్న బిడ్డ పోయినా నా మొగుడే చంపాడని ఇక్కడికొచ్చి గొడవ ఆపిందే గాని ఈ ఊరోళ్ళు ఏమైపోతే నాకేంటి అని గమ్మునుండలేదు. వీళ్లతో పోలిస్తే మనకేం తెలుసు సార్, తొడగొట్టడాలు మీసాలు తిప్పడాలు తప్ప. పాలిచ్చి పెంచిన తల్లులు సార్, పాలించడం ఓ లెక్క వీళ్ళకి. ఈవిడ ఇక్కడ ఎమ్మెల్యే. నా కుటుంబం, నా ఊరు, నా మండలం ఎవ్వరూ ఎదురు నిలబడేదే లేదు. ఎవడనున్నాడా? యునానిమస్.